C M జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రతో సామాన్యులకు అవస్థలు తప్పడం లేదు. బస్సు యాత్ర కొనసాగే మార్గం పొడవునా నిన్నటి నుంచే విద్యుత్ తీగలు తొలగించేశారు. గణపవరం మండలంలో ఇవాళ ఉదయం విద్యుత్ తీగలు కత్తిరించి సరఫరా నిలిపివేశారు. అసలే ఎండాకాలం కావడం, ఆపై ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. యాత్ర ప్రారంభం కాకముందు నుంచే దుకాణాలు మూసివేయించడంతో వ్యాపారం లేదంటూ దుకాణదారులు గగ్గోలు పెడుతున్నారు. మరోవైపు గణపవరం పీహెచ్సీలోనూ విద్యుత్ సరఫరా నిలిపివేతతో రోగుల అవస్థలు పడుతున్నారు. గతంలో ఎంతో మంది సీఎంలు, ప్రముఖులు వచ్చినా ఇలా ఎప్పుడూ విద్యుత్ సరఫరా నిలిపివేయలేదని, కానీ జగన్ వస్తే మాత్రం ఇంతలా ఇబ్బంది పెడుతున్నారని ప్రజలు మండిపడుతున్నారు.
కరెంటు ఉదయం మూడున్నర టైంలో తీసేశారు. వాటర్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే జగన్ గారు వస్తున్న సందర్భంలో వైర్లు కట్ చేశారు. వాటర్ లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాం. డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి అడిగితే నాలుగు గంటల దాకా ఇవ్వం అని చెప్పారు.
పొద్దున్న ఆరు గంటల నుంచి మా గ్రామంలో కరెంట్ లేదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు, వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడ్డారండి. సీఎం గారు వచ్చి వెళ్ళిపోయినా సరే ఈ కరెంట్ సాయంత్రం వస్తుందని కూడా గ్యారంటీ లేదండి. చెట్లు కూడా నరికేశారండి ఊళ్ళో. చాలా ఇబ్బంది పడుతున్నారు జనం. ఈరోజు ఉదయం ఆరు గంటల కాడి నుంచి
ఎందుకు ఎందుకు తీయాల్సి వచ్చిందంటారు అసలు?
సీఎం గారు కాన్వాయ్ అడ్డంగా వస్తుందని చెప్పి తీసేశారండి. ఎప్పుడు లేదండి, అసలు ఎప్పుడు చూడలేదు.
జగన్ గారు వస్తాం వల్ల మొత్తం ఒక పన్నెండు గంటలు పొద్దున్న సాయంత్రం దాకా తీసారండి. వ్యాపారస్తులు బాగా ఇబ్బంది పడుతున్నారు. సీఎం గారు వస్తే తప్పదు కదండి. మరి ఇంతకుముందు చాలా మంది సీఎంలు వచ్చారు, ఎప్పుడు ఇటువంటిది లేదండి. గణపవరం మండలంలో లేదండి అక్కడ కరెంట్. ఈ ఏరియాలో అక్కడ పొద్దున్నుంచి వైరింగ్ అది మొత్తం తీసేశారు, చెట్లు కూడా నరికేశారు. బస్సులు అయ్యి అడ్డు వస్తాయని మొత్తం చెట్లు కూడా నరికేశారు.